హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఏంటి ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అని అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని పెట్టలేదండి, ఏమనుకోకండి. ఈరోజు అంటే ఈరోజు చేసింది అయితే ఇది కాదులేండి, ఈరోజు పెట్టే పోస్ట్ అయితే వీడియో అయితే ఇదేలేండి. చాలా రోజులు అయిపోయింది చేసి, బట్ కొంచెం ఎడిటింగ్లో అలానే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల పెట్టలేకపోతున్నా. ఎంతో చాలా ఇష్టంగా సీజన్లో వచ్చే ఉసిరికాయలు అంటే భలే ఉంటాయి కదా. ఈరోజు ఉసిరికాయ పచ్చడి. ఫస్ట్ ఉసిరికాయలని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. నార్మల్గా ఫ్రై చేసుకోండి, ఆయిల్ లేకుండా. దాన్ని మిక్సీ పట్టుకొని అలానే చింతపండుని కొంచెం గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. నానపెట్టుకున్నట్టు కొంచెం త్వరగా మిగతా గుజ్జుని అంటే ఒక్కసారే తీసుకోండి, ఎక్కువ తీసుకున్నా బాగా పులుపు అయిపోతుంది. కొంతమందికి సఫిషియెంట్గా ఉంటుంది, అంటే ఉసిరికాయలు అనేది సఫిషియెంట్గా ఉంటుంది. అలానే ఆ పులుపులో కొంచెం పసుపు వేసుకోండి, ఎందుకంటే మనం పసుపు మళ్ళీ ఎక్స్ట్రాగా వేసుకోకుండా. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో మనం క్లీన్ చేసుకున్న పెద్ద పెద్ద లడ్డు ఉసిరికాయలు వేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం టైం తీసుకుంటుంది, బట్ కానీ ఫ్రై అయితేనే బాగుంటుంది. కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వస్తే చాలా బాగుంటాయండి. ఎన్ని రోజులైనా బాగా అసలుకి వర్షాకాలం అలానే శీతాకాలంలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, భలే బాగా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు పచ్చళ్ళు వేడి వేడి అన్నంతో. అలా కొంచెం నెయ్యి వేసుకొని తింటే దానికి కిక్కే వేరండి. నాకైతే చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. ఇప్పుడు మా ఆయన నన్ను తినట్లేదులేండి, అంతగా ఎక్కువ పచ్చళ్ళు తింటే వేడి చేసిద్దని. కొంచెం ఇది ఎలా తెలుసుకోవాలి అంటే, మీరు ఒక ఉసిరికాయని తీసుకొని ఇలా మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోతుందండి. మ్యాష్ చేస్తే చూసుకుంటే దీన్ని బట్టి ఉసిరికాయ ఫ్రై అయిపోయింది అని. అలానే ఇంకో కొంచెం ఉసిరికాయలు ఉంటే నేను 2 ఆయిల్లో పెట్టుకున్నా. దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉసిరికాయలు అండి మావి. అలానే అదే నూనెలో కొంచెం పోపులు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగువ వేసుకున్నా. కొంతమంది కచ్చా కచ్చాగా దంచి తెల్లుల్లిపాయలు వేసుకుంటారు. నేను ఉల్లి అంటే తోలు తీసి నార్మల్గా వేసుకున్నానండి. అది వీడియో క్లిప్ మిస్ అయ్యి ఉంటుంది, ఏమనుకోకండి. చాలా బాగుంటుంది. అలానే ఆ ఉసిరికాయల్లో కొంచెం అంటే మీ టేస్ట్కి మీ కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం వేసుకొని, నేనైతే ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు వేసుకున్నా. అలానే ఆ గ్లాస్కి హాఫ్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి. అలానే చింతపండు గుజ్జు కొంచెం అంటే కొంచెం వేసుకోండి చింతపండుది, ఎక్కువ వేసుకున్న బాగా పులుపు అయిపోయినా తినలేరు కదా. కొంచెం పులుపు ఎక్కువైనా కొంచెం కారం ఎక్కువైనా దాన్ని అడ్జస్ట్ చేస్తుంది అన్నమాట. కానీ సూపర్ ఉంటుందండి ఈ చలికాలంలో అయితే మాత్రం ఎక్సలెంట్గా చల్ల చల్లగా అంటే ఏదైనా కర్రీ లేకపోయినా అలా ఈజీగా చేసుకోవడానికి కానీ మీకెంతో ఇష్టంగా తినొచ్చు. అంటే బయట ఫుడ్ ఇప్పుడు అంతగా ఎవరు నమ్మట్లేదు కదా, ఇంట్లో చేసుకుంటే బెటర్ అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి బాగా పనికొస్తాయి. నాకైతే మేము తక్కువ పికిల్స్ తీసుకోవడం బయట, ఎప్పుడో నచ్చితే తీసుకుంటాం. అలానే లాస్ట్ అండ్ ఫైనల్ మనం పోపు పెట్టుకున్నాం, అది చల్లగా అవ్వాలండి ఒక 10 మినిట్స్ బాగా. మరీ చల్లగా అయిపోకూడదు, అలానే వేడిగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని 1 వీక్ పక్కన పెట్టుకుంటే మంచిగా అయిపోయింది మన ఉసిరికాయ పచ్చడి.